వేములవాడ పట్టణంలో మూలవాగులోని బతుకమ్మ తెప్ప వద్ద బతుకమ్మ పండుగ ఏర్పాట్లను municipal chairman Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, B J P జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, స్థానిక కౌన్సిలర్లతో కలిసి ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ ఎంగిలిపూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. బతుకమ్మ పండుగకు వచ్చే మహిళలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రభుత్వం తరపున తగిన సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. ప్రకృతిని, పూలను దేవతగా కొలిచే బతుకమ్మ పండుగ ప్రపంచ సంస్కృతి సాంప్రదాయాల్లోనే ప్రత్యేకతను సంతరించుకుందని, బతుకమ్మ తెప్ప వద్ద ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడేలా తగిన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఈ నెల ఎనిమిదిన జరిగే బతుకమ్మ వేడుకలను అందరూ కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించుకుందామని, వేములవాడ పట్టణంలో ఏడవ రోజున బతుకమ్మ పండుగ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిద్దామన్నారు.
తెలంగాణ కల్చరే మన బతుకమ్మ. తెలంగాణ సాయుధ పోరాటంతో కాక కూడా బతుకమ్మ ఫెస్టివల్ తెలంగాణ కల్చర్ కోసం అయితే ఏదో మనం అందరం చూస్తూ ఉన్నాం. సాధారణంగా భగవంతుని అన్ని మతాల వారు పూలతోని పూజిస్తారు, కానీ మనం పూలనే దేవునిగా పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణ బతుకమ్మ. మరి దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఈ బతుకమ్మ పండుగ మనం చాలా వైభవంగా జరుపుకుంటా ఉన్నాం. సంస్కృతి సాంప్రదాయాలతో పాటు మహిళలకు ప్రత్యేకంగా ఈ అన్ని దిక్కులు తొమ్మిది రోజులు అయితే ఈ ఏడు రోజుల బతుకమ్మ అయితే చాలా మనకు చాలా గొప్ప ఫెస్టివల్గా భావిస్తూ ఉంటాం. మరి మన సంస్కృతి సాంప్రదాయం ప్రతిబింబించే విధంగా కూడా మనందరం కూడా ఈ బతుకమ్మ పండుగలో పాల్గొనాలి. లక్షలాది రూపాయలు చేసి కూడా మున్సిపాలిటీ అనేకమైన అరేంజ్మెంట్స్ చేస్తూ ఉంది. మరి మనందరం కూడా దానిలో పాలు పంచుకుందాం. ఆ బతుకమ్మ తల్లి.
తోటి నాయకులు, మన మున్సిపాలిటీ ఈవో గారు, కమిషనర్ గారు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మహిళా సోదరులు బతుకమ్మ పండుగ అంటే చాలా గొప్ప పండుగ. వారికి ఇలా పెత్తరమాసాన్ని పెద్దలకు బియ్యమిచ్చి సుధా అందరూ ఇలా గౌరమ్మని గంగలో నీళ్ళల్లో వేయడం జరుగుతుంది. అందరూ సుఖ సంతోషంతో వేసి అదే రోజు అదేవిధంగా మన వేములవాడలో ఏడు రోజుల్లో సద్దుల బతుకమ్మ వే చేసుకోవడం జరుగుతుంది. మహిళా మనులు మన నియోజకవర్గ ప్రజలందరూ మంచిగా సుఖ.
మరి తర్వాత ఏడు రోజులకే మరి అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం మన వేములవాడ పట్టణంలోని మరి ఏడు రోజులకే సద్దుల బతుకమ్మను నిమజ్జనం చేసుకోవడం. మరి దానిలో భాగంగా మరి ఇతర ప్రాంతాల నుంచి మన ఆడబిడ్డలు మరి ఇక్కడ తల్లి తల్లిగారింటి కావచ్చు, అత్తవారింటి కావచ్చు వచ్చి వచ్చి మరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటారు కాబట్టి వేలాది సంఖ్యలో మహిళలు వస్తారు కాబట్టి మరి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి మహిళలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి ఇక్కడ ఏర్పాట్లను మరి వర్షాల వల్ల చెక్ డ్యామ్ నిండిపోతుంది కాబట్టి ప్రవాహం కూడా ఎక్కువ ఉంది కాబట్టి మరి ఇక్కడ ఇసుక సరిపోతుంది, కానీ ఇంకా కూడా ఎక్కువ ఇసుక పడుతుంది. మరి హైమాక్స్ లైట్స్ కావచ్చు, ఇంకా లైటింగ్ కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇక్కడ ఏర్పాట్లను మరి ఎక్కడ ఇబ్బంది ఎవరికి ఇబ్బంది రాకుండా చేస్తాము. మరి మున్సిపల్ నుండి కూడా దాదాపు ఇరవై ముప్పై ముప్పై లక్షలతోటి ఇక్కడ ఏర్పాట్లను బారికేడ్స్ కావచ్చు, హైమాక్స్ లైట్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, డస్ట్ కావచ్చు, అన్ని విధాలా కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. మరి మన సంస్కృతి సాంప్రదాయాలను మరి కాపాడుకునేలో కాపాడుకోవడంలో మన మహిళలు ప్రముఖ పాత్ర పోషిస్తారు కాబట్టి మరి దానిలో భాగంగా మరి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేసిన సందర్భంగా తెలియజేసుకుంటూ మరి.
బతుకమ్మ పండగ ఏర్పాట్లను వేములవాడ పట్టణంలో ప్రముఖులతో పాటు మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, గౌరవ కౌన్సిలర్లు, ఇతర పార్టీ పెద్దలు, పట్టణ ప్రముఖులు అందరం కూడా కలిసి ఏర్పాట్లను స్వయంగా బతుకమ్మ తెప్ప దగ్గర మూలవాగులో పరిశీలించడం జరుగుతూ ఉంది. ఈ బతుకమ్మ పండుగకు వచ్చేటువంటి మహిళా తల్లులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాన్ని మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో మరి ఇక్కడ కమిషనర్ గారు కూడా ఉన్నారు, ఇంకా సంబంధించిన ఇంజనీర్లు కూడా ఉన్నారు. తగిన ఏర్పాట్లు పాలకవర్గం ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం పక్షాన్ని కూడా ఏదైనా చేదోడు ఇవ్వడానికి ఇక్కడ ఎవరు అవసరం ఉంటే ప్రభుత్వ పక్షాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పని ఓ ఆలోచనతోటి ప్రభుత్వం కూడా ఘనంగా బతుకమ్మ పండుగను జరపాలని చెప్పినటువంటి ఆలోచన ఈరోజు ఎంగిలి పూలు బతుకమ్మ అని పితృఅమావాస్య సందర్భంగా మరి గౌరమ్మను పూజించుకొని మరి తొలి రోజు చిన్న బతుకమ్మను కూడా ఆడేటువంటి వారికి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి ఏర్పాట్లు ఇక్కడ కానీ మూడు రోజుల క్రితమే దేవాలయంలో కూడా తగు ఏర్పాట్లు చేయాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో వచ్చేటువంటి మహిళా తల్లులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని కూడా ఆలయ ఈవోకు అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వ పక్షాన. ప్రధానంగా ఈ ప్రకృతిని పూజించే పండుగ ఏదైనా ఉందంటే మన తెలంగాణలో ఆడతల్లులందరూ కూడా వివిధ రకాల పూలను పేర్చి బతుకమ్మలాగా గౌరమ్మను పెట్టి గౌరమ్మ తల్లికి పూజలు చేస్తూ బతుకమ్మకు మరి వివిధ కోలాటల మధ్య బాజా భజంత్రీల మధ్యలో బంధువర్గం అందరూ కూడా కలిసికట్టుగా మరి చక్కగా ఆడి పాడి బతుకమ్మ రోజు గౌరమ్మను బతుకమ్మను సాగనంపే కార్యక్రమం సందర్భంగా లోక కళ్యాణం జరగాలని, ఇంటిల్లిపాది బాగుండాలని చెప్పని ప్రార్థన చేసేటువంటి కార్యక్రమం రంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో మన తెలంగాణలో జరగడం ఆనవాయితీగా వస్తుంది. మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని మనం కూడా కాపాడుతూ సందర్భోచితంగా వారికి సహకారాన్ని అందిస్తూ.